గత ప్రభుత్వ హయాంలో అసైన్డ్ భూముల విషయంలో ఇన్సైడ్ ట్రేడింగ్ భారీగా జరిగిందన్నారు రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్. క్వశ్చన్ అవర్లో సభ్యులు అడిగిన ప్రశ్నకి జవాబిచ్చారు మంత్రి. అసైన్డ్ భూముల రిజిస్ట్రేషన్లు నంద్యాల, పుట్టపర్తి, రాయచోటి, విశాఖలలో అక్రమంగా జరిగాయన్నారు. డెబ్బై వేల కంప్లైంట్స్ భూములు లాక్కున్నారని వచ్చాయని తెలిపారు. రీసర్వేలో ఇబ్బందులపై మరలా అర్జీలు తీసుకుని సత్వరమే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. గతంలో సహకరించిన అధికారులపై చర్యలుంటాయని చెప్పారు. ఇప్పటికే నెల్లూరు, సత్యసాయి, విజయనగరం జిల్లాల్లో అధికారులపై చర్యలు తీసుకున్నట్లు సభ దృష్టికి తెచ్చారు.
శాఖ కూడా మూడు మెమోలు ఇచ్చింది అధ్యక్ష. దానిపైన కూడా మేము అధ్యయనం చేస్తా ఉన్నాం అధ్యక్ష. ఏదైతే నంద్యాల, పుట్టపర్తి, రాయచోటిలో దాదాపుగా మ్యాక్సిమంగా ఉన్నాయి, దాని మీద కానీ విశాఖలో జరిగినటువంటి అవకతవకలపై కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి తప్పకుండా ఏదైతే ల్యాండ్ ఏదైతే తప్పుదోవలు తీసుకున్నారో ఈ గద్దలు తప్పకుండా శిక్షిస్తాం అధ్యక్ష. అందుకనే అధ్యక్ష, పేద ప్రజలకు ఏదైతే అసైన్మెంట్ అని ఇచ్చిందో, లేకపోతే ప్రైవేటు వ్యక్తుల దగ్గర భూములు లాక్కోవాలని చెప్పేసి వాళ్ళ యొక్క శక్తిని ఉపయోగించిందో ఇవన్నీ చూస్తా ఉన్న దానికి నిదర్శనం అధ్యక్ష. డెబ్బై వేల పైచిలుకు గతంలో చేసినటువంటి అధికారిని అధికారులు కూడా, ఎందుకంటే ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ లో చేసిన వ్యక్తులే కాదు, వాళ్ళకి తోడ్పడినటువంటి అధికారిని అధి అధికారులకు కూడా పనిష్మెంట్ ఉంటుందని చెప్పి చెప్పడానికి అదే అధ్యక్ష. దాంతోపాటు గతంలో చేసినటువంటి వారిని కూడా పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఒక తహసీల్దార్ని సస్పెండ్ చేయడం జరిగింది అధ్యక్ష. విజయనగరం జిల్లాలో ఒక తహసీల్దార్పై ఆర్టికల్ ఆఫ్ ఛార్జెస్ ను వేయడం జరిగింది అధ్యక్ష. అలాగే సత్యసాయి జిల్లా.